శంకర శివ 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 హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ్. మొత్తం అంతా శివనామం చేస్తూ లంక మొత్తం తగలబెట్టేశాడు. లంకంతా తగలబెట్టేసినా ఒకళ్ళ ఇల్లు తగలబడలేదుట. ఎవరిల్లంటే విభీషణుడి ఇల్లు తగలబడలేదుట. ఈ జనమంతా ఏడుస్తున్నారట. దేనికి? తమ ఇల్లు తగలబడ్డందుకు కాదు, విభీషణుడి ఇల్లు తగలబడలేదు. ఎవరైనా ముందు మనింటో కరెంటు పోతే వెంటనే అడిగే ప్రశ్న ఏంటండి? ఒరే ఎదురింటో కరెంటు ఉందా చూసిరారా అంటాం. ఒకవేళ వాళ్ళింటో కూడా పోయిందనుకోండి, మనకి హాయిగా ఉంటుంది. అలా కాకుండా వాళ్ళింటో పోకుండా మనకొక్కళ్ళకే పోతే ఎలర్జీ వచ్చేస్తుంది. అట్లానే విభీషణుడింటో కరెంట్ తగలబడిపోలా. ప్రజలంతా చూశారు, విభీషణుడింటో లోపలంతా రామనామం రాసిందిట. రామ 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 అని రాసి పరిగెత్తుకుంటూ ఒక్కసారి రావణాసురుడి దగ్గరికి వెళ్ళాడు. రావణ, చూసావా మోసం? విభీషణుడు ఏం చేశాడో తెలుసా? మన పార్టీలోనే ఉంటూ పక్క వాళ్ళకి జిందాబాద్ కొడుతున్నాడయ్యా. ఇంటి మొత్తం రామా రామా అని రాశారు, అందుకే తగలబడలేదు అనేటప్పటికి రావణాసురుడు ఒక్కసారి ఆఘమేఘాల మీద వెళ్ళాడు. చూశాడు ఇల్లంతా. చూసేటప్పటికి ఎక్కడ చూసినా రామా రామా అని. ఏమిట్రా విభీషణ, రాక్షసులమే, ఎక్కడ చూసినా రామా రామా రాచావు అనేటప్పటికి విభీషణుడు అన్నాడు, అన్నయ్య ఎప్పుడైనా ఇట్లా చేస్తానా? నీ పేరేమిటి? రావణాసురుడు. మొదటక్షరమేమిటి? రా. వదినమ్మ పేరేమిటి? మండోదరి. మొదటక్షరమేమిటి? మా. అన్నా వదినలని సంస్మరించుకుంటూ నేను రామ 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 అని రాశాను, నాదేమైనా తప్పుందా అన్నట్ట విభీషణుడు చిట్ట చివరికి లంకంతా తగలబడిపోతుంటే సీతమ్మ తల్లి యొక్క క్షేమం చూసి సీతమ్మ దగ్గర చూడామణి తీర్చుకుని ఒక్కసారి సముద్ర లంఘనం చేస్తూ మహేంద్రగిరి మీద వానర సేనని కలుపుకుని అల్లంత దూరంలో ఈ హనుమదాది కపివీరులంతా వస్తున్నారని తెలిసి సుగ్రీవుడు, రామచంద్ర ప్రభువు, లక్ష్మణుడు ఎదురు బయలుదేరేటండి. ఎదురు బయలుదేరేటప్పటికి ఆంజనేయ స్వామి ఒక్కసారి వస్తూ కంటిన్ సీతను లంకలోన, కంటిన్ సీతను లంకలోన నీకై బ్రతికున్నది రామచంద్ర. కంటిన్ సీతను లంకలోన నీకై బ్రతికున్నది రామచంద్ర. కంటిన్ సీతను లంకలోన నీకై బ్రతికున్నది రామచంద్ర. కంట నీళ్ళ మునింగి తేలుతును, కంట నీళ్ళ మునింగి తేలుతును, నీకోసమే బ్రతికున్నదయ్యా. చూడమని ఇదే ఆనవాలుగా కంటిన్ సీతను లంకలోన, కంటిన్ సీతను లంకలోన, కంటిన్ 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 సీతను లంకలోన.
అట్లా ఎప్పుడైతే లంకలో సీతను చూశానని ఆ రామచంద్రుడి చేతిలో చూడామణి పెట్టేటప్పటికి చూడామణి చూసిన రామచంద్రుడి యొక్క నయనద్వయం అశ్రుపూరితమైపోయి, హనుమా నీ రుణం తీర్పలేనయ్యా అన్నారు. అక్కడి నుంచి వెళ్ళి రావణాసురుడితో యుద్ధం చేసి తిరిగి సీతని తీసుకుని వచ్చి రామ పట్టాభిషేకమైంది. సీతారాములు పార్వతీ పరమేశ్వరుడు మిమ్ములను మమ్ములను రక్షించాలని కోరుకుంటూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్య భోగభాగ్యాలతో వర్ధిల్లేట్టు చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం కలగజేసిన కమిటీ వారందరికీ, ముఖ్యంగా గాడేపల్లి రామకృష్ణ ప్రసాద్ గారికి, ఇవాళ హరికథకి ఉభయం సమర్పించిన జనస్వామి సాయి ప్రసాద్ గారికి, సీతారాములు అష్టైశ్వర్య భోగభాగ్య సుఖ సంతోషాలు ఇవ్వాలని వాద్య సహకారం అందించిన వీరిరువురికి నమస్యత సమర్పణ అందిస్తూ ఇప్పటిదాకా విన్న మీ అందరికీ కూడా సీతారాములు పార్వతీ పరమేశ్వరులు అష్టైశ్వర్య భోగభాగ్యాలు ఇవ్వాలని సెలవు తీసుకుంటున్నాను. మంగళ నీరాజనాలు అర్పిస్తున్నాను. పవన సుతులు పట్టు పాదార నీనామ రూపముల ప్రహ్లాద నారదాది మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూయాయ సార్వభౌమాయ మంగళం. నీ పాదకమల సేవయు నీ పాదర్చకులతోడి నెయ్యము నితాంత పారభూతదయ్యను తాపసమందార నాకు జయచేయ గదే.